నేను కాకపోతే ఇంకొకరిని లేపుకుంటాడు దేవుడు. మనుషులు యోగ్యులు కాదు. అందుకే వచ్చింది రోగము లోకానికి, సంఘాలకి. బైబిల్ నేను చూసినంత వరకు, నేను చిన్నప్పటి నుంచి బైబిల్ని చూస్తున్నా కదా, పిలువబడిన ప్రతి పెద్దోళ్ళు గొప్పోళ్ళు అనబడిన వాళ్ళంతా వేర్వేరు పార్టీలు కట్టిపోయినారు. కానీ ఒరే ఇట్లుండకూడదురా, మనం ఐక్యంగా ఉండాలని చెప్పినోడు ఒకడు లేడు. ఆయన వాక్యమేమో ఆ సిలువ రక్తము చేత సంధి చేసి ఉభయులను ఏకము చేసి ఆయన వాక్యం మొత్తుకుంటుంటే, కష్టపడినోడు ఆయన, రక్తం కార్చినోడు ఆయన, పొడిపించుకున్నోడు ఆయన, ఉమ్మి వేయించుకున్నవాడు ఆయన. ఈ తర్వాత ఆయన ఎవరినైతే రక్షిస్తాడో వీళ్ళు గొప్పోళ్ళు అయ్యారంట. అందుకే మరి ఇన్ని శాఖలు. పౌలు నువ్వు నాకు సరిపోతావనే పౌలు భక్తుల్ని పట్టుకున్నాడు. అందుకొరకే ఆయన ఆదిలోనే ఖండించాడు. ఒకడు పౌలు వాడనని, ఒకడు కేఫా వాడనని, ఒకడు అపోల్లో వాడనని. వీళ్ళంతా సిలువ వేయబడ్డారా మీ కొరకు? తలకాయలు ఎక్కడ పెట్టుకున్నారు? ఇంకేమన్నట్టు సిమ్నేర్లు అడ్డం వస్తాయి. సిమ్నేర్లు అంట. ఏం సిమ్నేర్లు? ఎడబాటు చేసేదా?